Hi guys, welcome to Yathra Nest. ఇప్పుడైతే మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసేసి ఉంటారు, మీ ఇంట్లో వేసుకోవడానికి అనువైనటువంటి కొన్ని వందల రకాల పూల మొక్కలు అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూసేది క్రేపర్ టైప్ అనమాట, రాఖీ ఫ్లవర్ అంటారు. సూపర్గా ఉంటాయి ఇవి. వీటిల్లో ఇంకో కలర్ కూడా ఉంది కూడా. ఇలా మొత్తం 4-5 కలర్లు ఉంటాయి. చాలా అఫీషియల్గా ఉంటాయి అనమాట పూలు అయితే మాత్రం. ఇక రాఖీ పండుగ వచ్చిందంటే ఇవి కట్టేసేయచ్చు మీ అన్న వాళ్ళకైతే మాత్రం మీరు. అండ్ సూపర్గా ఉంటున్నాయి ఇవి అయితే. ఇప్పుడైతే మీకు ఇంకా చాలా రకాలు చూపిస్తాను. ముందుకైతే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునేసి అండ్ లైక్ చేసి కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ముందుగా లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ చాలామంది మన ఛానల్లో వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండానే ఎక్కువ మంది, ఆల్మోస్ట్ 85% 90% అందరూ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. చూడొద్దు అని కాదు, మీరు చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు ఇంకొంచెం ఎక్కువ ఎనర్జీ వస్తుంది, ఇంకొంచెం ఎక్కువ కంటెంట్ ఇవ్వడానికి నాకు కూడా మంచి బూస్టింగ్ ఉంటుంది అనమాట నా ఫాలోవర్స్ని చూసుకునేసి. సో మ్యాక్సిమం అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇవిగోండి, ఇవన్నీ కూడా ఇప్పుడే లోడ్ వచ్చిందనమాట. ఇది చూడండి ఎలా ఉందో. ఇవే అనమాట మనకి బాగా ఈ ఎక్కువగా మొక్కలకి ఎక్కువ పట్టే పురుగులు అనమాట. చాలా డేంజర్ ఇవి. అండ్ ఇవి చూస్తున్నారు కదా, ఇవైతే రోజా మొక్కలు అనమాట. చాలా రకాల రోజా మొక్కలు అయితే వచ్చాయి వీళ్ళ దగ్గర. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు దగ్గరలోనే కావలి దగ్గర అయితే ఉన్నామన్నమాట. మనం చాలా నర్సరీలు తిరుగుతూ ఉన్నాం. ప్రజెంట్ అయితే ఇక్కడికైతే వచ్చారన్నమాట వీళ్ళ నర్సరీ దగ్గరికి. అన్ని కొత్తగా రకాల మొక్కలు తెచ్చిపెట్టినారు. అందుకని చెప్పేసి వీళ్ళ దగ్గర అయితే ఒక వీడియో తీస్తున్నాను. ఎవరికైనా కావాలనుకున్నా సరే డైరెక్ట్గా వీళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి అన్న అవసరం అయితే. ఇవి రోజా మొక్కలు మాత్రం 80 రూపాయలు పడుతున్నాయి ఒక్కొక్కటి వీళ్ళ దగ్గర. అండ్ ఇవి వచ్చేసి చెట్టు రోజాలు అంటే ఒకే దానికి మల్టీ కలర్స్ ఉండి. ఇవేమో చిట్టి రోజాలు ఒకే చెట్టుకి, ఈ పైన ఏమో కాశ్మీర్ రోజెస్ అనమాట. ఒకే చెట్టుకి డిఫరెంట్ డిఫరెంట్ రకాలు కాసేటివి కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర అయితే మాత్రం. చాలా అంటే చాలా బాగున్నాయి అసలుకి, అదిరిపోయాయి అసలుకి, చాలా బాగున్నాయి. ఈ పెద్ద పెద్ద చెట్లు అయితే మాత్రం చాలా మంచిగా ఉన్నాయన్నమాట. మీరు కూడా ఇంట్లో వేసుకుంటే వేసుకోవచ్చు. అండ్ ఇవి చూడండి, ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వీటి పేరు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి నాకు కింద, మర్చిపోకుండా. ఇది ప్లాంట్ నెంబర్ 1 అనమాట. అండ్ ఇవిగోండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి కూడా కామ్నాస్ అంటారు అనమాట. వీటిని కూడా చాలా మంచి ఇండోర్ మొక్కలు, అవుట్డోర్లో కూడా ఎక్కువగా రావు కానీ సెమీ ఇండోర్లో వస్తాయి అనమాట. అండ్ ఇవన్నీ ఎక్కువగా మీకు స్టార్టింగ్ అంతా గులాబీలో చూపిస్తాను చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. ఇదేమో వైట్ కలర్. అండ్ ఇక్కడే పక్కనే చూడండి, ఇదిగోండి ఇంకోటి అనమాట, ఇంకో కలర్ చూడండి. చాలా బాగున్నాయి గులాబీలు అయితే మాత్రం వీళ్ళ దగ్గర. అండ్ గులాబీలు కూడా మనం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి తీసుకునేటప్పుడు మొక్కలు అయితే మాత్రం. ఇవేమో కనకాంబరాలు అనమాట. కనకాంబరాలు కూడా హైబ్రిడ్ కనకాంబరం, పుణే కనకాంబరం అంటే ఇవి ఇక్కడవి కాదు, అంటే మన బెంగళూరు కనకాంబరం, కడియం కనకాంబరం ఇలా ఉంటాయి కదా, అలా ఇవైతే పుణే కనకాంబరం అంట. ఈ పుణే కనకాంబరం మాత్రం 80 రూపాయల వరకు పడుతుందంట ఒక్కొక్క మొక్క, 80 నుంచి 120 రూపాయల వరకు పడుతుంది అంటున్నారు. అండ్ ఇదేమో ఇదిగోండి, ఇవన్నీ రోజా మొక్కలు అనమాట. చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే మాత్రం. చూస్తుంటే ఇంకా అలా చూస్తుంటే పోవాలనిపించింది నాకు, ఎందుకంటే ఇప్పుడే కొత్తగా లోడ్ వచ్చింది కదా, దాంతో ఇప్పుడే కొత్త కొత్త మొక్కలన్నీ వచ్చేస్తున్నాయన్నమాట. ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి పూలన్నీ అయితే మాత్రం. చూడండి ఎంత బాగున్నాయో ఆరెంజ్ కలర్ అయితే మాత్రం. అండ్ ఇంకా ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇదొక కలరు, ఈ కలర్ పూలు చూడండి అసలు ఎంత బాగున్నాయో, అదిరిపోయాయి అనమాట ఇవైతే మాత్రం.
అండ్ చూసారా, ఇలాంటివి తీసుకోగలిగారంటే చాలా, అంటే కొంచెం ఇవి డిఫరెంట్గా ఉంటాయి. మనం ఇంట్లో వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెం డిఫరెంట్గా ఉండే మొక్కలు వేసుకోవడానికి అనుకుంటే రోషే మొక్కలు కూడా ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ట్రై చేయొచ్చు అనమాట. అండ్ ఇది చూడండి, మనకి ఆల్మోస్ట్ రెడ్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ రెడ్ అసలుకి డిజైన్ చూడండి ఎలా ఉందో లోపల, గజిబిజి గజిబిజి. ఇది కూడా ఒక మోడల్ అనమాట. ఇది ఏదో దీనివల్ల ఒక రోగం వచ్చింది దానివల్ల కాదు, ఇది కూడా ఒక టైప్ అనమాట. ఇవి వచ్చేసి ఎర్ర జాజులు అంటారు, చమేలి అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉన్నాయి దీనికి అయితే. ఇది కూడా క్రేపర్ టైప్ అనమాట, బాగా అల్లుకుంటుంది, ఎక్కువ ఫ్లవరింగ్ అయితే ఉంటుంది అనమాట వీటిల్లో అయితే మాత్రం. కాకపోతే కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి, బాగా అల్లుకుపోతుంది. ఏదైనా మంచిగా ఒక పందిరి ఏదైనా ఇవ్వగలిగామంటే వీటికి సపోర్ట్ అసలు బీభత్సమైన పూలు ఇచ్చేస్తుంది అనమాట మనకైతే మాత్రం. ఇవి కూడా మీకు ఇక్కడ అరౌండ్ 60 రూపీస్ ఎంత పడుతుందో, ఒకటి 50 రూపీస్ 60 రూపీస్ పడుతున్నాయి అనమాట వీళ్ళ దగ్గర అయితే. అండ్ ఇంకా పక్కనే మారేడు చెట్లు ఉన్నాయి కొండి. ఇవి మారేడు అనమాట. ఈ మారేడు కూడా చాలా బాగున్నాయి అసలుకి, అండ్ చాలా హెల్తీగా ఉన్నాయి మొక్కలు కూడా. మారేడు అయితే 130 ఏమో పడుతుందని చెప్పారు. ఫైనల్గా 100 రూపీస్కి ఏమో ఇస్తామని ఏదో అన్నారు నాతో, అంతే 100 రూపీస్కి ఇస్తామని చెప్పారు నాకు. అంతే, మీకు ఇది 130 పడుతుంది, 100కి వస్తుందంట మీకైతే మాత్రం మొక్క మారేడు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా రాఖీ ప్లాంట్లు. ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు చిత్తూరు అనుకోండి కొంచెం దగ్గర కాబట్టి దానికి తగ్గట్టుగా రేట్లు ఉంటాయి. అంటే ఆ ట్రావెలింగ్ కాస్ట్ తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి రేట్లు ఉంటుంది. నెల్లూరుకి వచ్చేసరికి ఒక రేట్ ఉంటుంది, ఎందుకంటే చిత్తూరు నుంచి నెల్లూరుకి మళ్ళీ చాలా డిస్టెన్స్, అంటే బెంగళూరు నుంచి నెల్లూరుకి వచ్చేసరికి చాలా ఎక్కువ బాడీకి పడుతుంది. సో దానికి తగ్గట్టు రేట్ ఉంటుంది. అక్కడి నుంచి ఇంకా మనం ఒంగోలు ఇలా దూరం వెళ్ళే కొద్ది కూడా కాస్ట్ పెరుగుతుంది అనమాట, ఎందుకంటే ట్రావెలింగ్ కాస్ట్ ఎక్కువ పెరిగిపోతుంది కాబట్టి. సో దాన్ని బట్టి కాస్ట్ కొంచెం అక్కడ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, ఇక్కడ కొంచెం తక్కువ ఉండొచ్చు. కంపేర్ చేసుకుంటే ఇంకొక దగ్గర ఇంకొక విధంగా ఉండొచ్చు. సో వాళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి కొంచెం ఆ రేట్స్ అయితే పడతాయి అనమాట. అసలు ఈ రాఖీ ఫ్లవర్స్ మామూలుగా ఉండవు ఇంట్లో, అదిరిపోతాయి అసలుకి. అండ్ ఇవన్నీ ఇదిగోండి, ఇవి వచ్చేసి ఎర్రజాజులు. అండ్ ఈ పక్కన ఉన్నాయి కదా మీరు ఇందాక చూసింది విరజాజులు అనమాట. అవే సెంటు జాజులు అంటాం కదా, ఇదిగోండి ఇవన్నీ అవే అనమాట. సెంటు జాజులు ఇవన్నీ కూడా మంచి స్మెల్లింగ్ ఉంటాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇవి కూడా 150 అనుకుంటున్నాను వీళ్ళ దగ్గర. చాలా బాగున్నాయి ఇదిగోండి, విపరీతంగా వచ్చేసాయి ఇవి కూడా. ఫ్లవరింగ్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయాయి. ఎవరికైనా మొక్కలు ఏదన్నా కావాలి అనుకుంటే కింద నేను వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. సో మీరు డైరెక్ట్గా వీళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి. I mean వాట్సాప్లో మెసేజ్ చేయడం కానీ, వీళ్ళంటే మనం క్యాటలాగ్స్ పెట్టే అంత పెద్ద నర్సరీలు కాదు ఇవన్నీ కూడా. నార్మల్ నర్సరీలో మీకు క్యాటలాగ్లు చాలామంది క్యాటలాగ్ క్యాటలాగ్ అని అడుగుతున్నారంటే వాళ్ళకేమో అసలు క్యాటలాగ్ అంటే కూడా ఏంటో అర్థం కావట్లేదు. సో క్యాటలాగ్ ఏం కాదు, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా వీడియో, అదే క్యాటలాగ్ అనుకోండి. మీకు అక్కడ ఏ మొక్కలు అయితే చూస్తున్నారో వాళ్ళ దగ్గర అవే మొక్కలు ఉన్నాయి, పూల మొక్కలు అయితే. సో మీకు ఏం మొక్కలు కావాలో అక్కడ పేరు మెన్షన్ చేశారంటే మాత్రం డైరెక్ట్గా మీకు బస్ సర్వీసెస్ ఏమన్నా ఉంటే మాత్రం డైరెక్ట్ మధ్యలో షిఫ్టింగ్ అలా లేకుండా అక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడేసి వీళ్ళైతే వేపిస్తామని చెప్పారు. అక్కడ దాకా వెళ్తాయా లేదా, ఎంత కాస్ట్ తీసుకుంటారో, డెలివరీ ఛార్జ్ మీరు పెట్టుకునేటట్టుగా తక్కువే పడతాయి, బస్ అయితే తక్కువే పడతాయి అనమాట. సో దాన్ని బట్టి తీసుకుంటామని చెప్తున్నారు వీళ్ళైతే మాత్రం. చూద్దాం ఎలా ఉంటుంది అనేది.
సో మీకైతే మీకు కావాల్సిన మొక్కలు అయితే కింద వాళ్ళకి కామెంట్ చేసేయండి మర్చిపోకుండా. I mean వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేసేయండి. సో ఖచ్చితంగా వాళ్ళు మీకు అవైలబిలిటీ ఉంటే ఇంకా దగ్గరలో అయితే మాత్రం హ్యాపీగా పంపించేస్తారు. సింగిల్ బస్, డైరెక్ట్ బస్ మీ దగ్గర ఉంటే. ఈ ఎల్లో చాలా బాగుంటాయి గులాబీలు, కానీ ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళ దగ్గర ఎల్లో లేవంట. ఇది ఒక్కటే ఉంది, ఇది కూడా వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. సో మీరు ఎల్లో గురించి అడగాల్సిన అవసరం లేదు మళ్ళీ వాళ్ళని, ఎందుకంటే ఎల్లో గులాబీలు కంప్లీట్గా అయిపోయాయంట. వచ్చినట్టుగా చాలామంది అడిగి తీసేసుకున్నారు. ఇది వచ్చేసి కాశ్మీర్ రోజ్ అనమాట. కాశ్మీర్లో మనకి రెడ్ పింక్ ఆ టైప్లో ఉంటుంది, వైట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి వైట్ రకం అనమాట. ఈ వైట్ కూడా చాలా హెల్తీ, చాలా ఎక్కువ లైఫ్ ఉంటుంది, చాలా బాగా వస్తాయి. బట్ ఎక్కువగా పింకే తీసుకుంటారు, ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని. ఇవేమో బటన్ రోజ్, అదే చిట్టు గులాబీలు అంటాం కదా, ఇవి వచ్చేసి ఆ చిట్టు గులాబీలు అనమాట. చాలా మంచిగా ఉంటాయి ఇవి కూడా. అసలు మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఒకటే చెట్టుకి మినిమం 100 పూలు పైన పూస్తాయి అనమాట. ఒక సింగిల్ చిన్న చెట్టుకి, ఇప్పుడు ఈ చిన్న చెట్టుకి 100 పూలు పైన ఉంటాయి అనమాట మొగ్గలు. అన్నీ కూడా ఓపెన్ అవుతాయి, చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఏంటి బ్రో అన్నీ ఇవే చూపిస్తారు అనుకుంటున్నట్టున్నారు, వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ నుంచి మనకి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు అయితే వస్తాయి అనమాట. ఇవి వచ్చేసి మర్మం చెట్లు, చాలా బాగున్నాయి మర్మం కూడా. ఇప్పుడు కూడా ఫ్రెష్గా వచ్చాయి ఇవి కూడా ఇప్పుడే. ఇవైతే మీకు ఒక్కొక్కటి 40 రూపీస్ అలా పడుతుంది. అండ్ ఇవి వచ్చేసి జెర్బెరా అంటారు అనమాట. మనకి ఎక్కువగా ఫంక్షన్స్లో యూజ్ చేస్తారు కూడా, ఒకటి వచ్చి ఎండిపోయింది. ఎక్కువగా ఫంక్షన్స్లో అయితే యూజ్ చేస్తూ ఉంటారు దాన్ని, చాలా బాగుంటాయి. అంటే ఇది ప్లాంట్ నెంబర్ 2. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి చూద్దాం. ఇది కూడా ఒక మంచి క్రీపర్, మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది. ఇది కూడా వీళ్ళ దగ్గర 150 రూపీస్ పడుతుంది. చాలా మంచి స్మెల్, చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా పుణే సరుకు అంటే ఇవన్నీ పుణే నుంచి తెచ్చారు. అండ్ ఇవన్నీ కూడా జాజులు అంట, స్మెల్లింగ్ ఉండదు అనమాట వీటికి. I mean తెల్ల కాగడాలు అలా పిలుస్తారంట. హైబ్రిడ్ మొత్తం కూడా ఇక్కడ ఇలా వస్తాయి తెల్ల కాగడాలు. మరి అదో కాదో నాకు కింద కామెంట్ చేయండి పేరు కూడా, నాకు వీళ్ళైతే అదే చెప్తున్నారు అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. అసలు చెట్టు నిండా మొక్కలు ఉన్నాయి, మంచి బోన్సాయి మొక్కలు, హైబ్రిడ్ మొక్కలు. ఇవి వచ్చేసి ఇది కలువ పూలు అంటాం కదా, మనకి ఎక్కువగా కొలంలో ఎక్కువ ఉంటాయి, మనకి రోడ్ల సైడ్ కావచ్చు మిగతా దగ్గర అంతా అవన్నమాట ఇవి. అవి కూడా కాస్ట్ 1500 వరకు ఉన్నాయంట. ఇవి వచ్చేసి లాగర్ స్ట్రోమియా అంటారు, మంచిగా బ్లూ కలర్ పూలు పూస్తాయి. ఇవి కూడా 250 పడతాయి. అండ్ ఇవి వచ్చేసి ఇజోరాలు అంటారు అనమాట. ఇవైతే మీకు 50 రూపాయలు పడుతుంది ఒక్కొక్క మొక్క అయితే. ఇది కూడా అలా పూలు వస్తాయి, గుత్తులు గుత్తులుగా వస్తాయి అనమాట. ఒక్కొక్క మొక్క అయితే మాత్రం 50 రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఇవేమో మల్లె చెట్లు, ఈ మల్లె చెట్లు కూడా అంతే 50 రూపాయలు అయితే పడుతుంది అనమాట ఒక్కొక్కటి. ఇవన్నీ కూడా అల్లుకుండే టైప్ అంట వీటిలలో. అంటే వీటిలలో అల్లుకుండేటివి కాకుండా గుట్టగా చెట్టు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి సన్నజాజులు, ఇవిగోండి ఎలా ఉన్నాయి చూడండి. ఇవి కూడా అంతే 60 రూపాయలు పడుతుందంట ఒక్కొక్క మొక్క అయితే మాత్రం, చాలా బాగున్నాయి. అదేవిధంగా మనకి క్రేపర్లో ఎల్లో కలర్ పూలు ఉంటాయి, మనకి చాలా ఫేమస్ అవి. పల్లెటూరులో కానీ ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఆ ఎల్లో క్రేపర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వేసుకొని ఉంటారు. ఇదిగోండి ఇవే అనమాట. ఇవైతే ఒక్కొక్కటి 30 రూపాయలు అయితే పడుతుంది వీళ్ళ దగ్గర అయితే, 50 రూపాయలు అయితే పడుతుంది. ఇవి కూడా చాలా బాగా అల్లుకుంటే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట మీకైతే.
అండ్ ఇక్కడ క్రీపర్లు ఉన్నాయి ఇగోండి, చాలా బాగుంటాయి క్రీపర్లు. ఇగోండి ఇలా బ్లూ కలర్ పూలు వస్తాయి అనమాట. చాలా మంచిగా ఉంటాయి ఈ క్రీపర్లు అయితే మాత్రం. అండ్ ఈ పక్కనే ఇంకా సంక్రాంతి క్రీపర్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా మీకు ఇప్పుడు. అండ్ ఇగోండి అదొకటి. అండ్ ఇగోండి ఇవి వచ్చేసి వేరే రకం క్రీపర్లు. ఇవి వచ్చేసి పింక్ కలర్ పూలలో గుత్తులు గుత్తులుగా పూస్తాయి అనమాట. చాలా గుత్తులు గుత్తులు వచ్చేస్తాయి. అండ్ ఇంకా మీకు ఇగోండి ఇవి వచ్చేసి సంక్రాంతి ఫ్లవర్స్. ఈ సంక్రాంతి ఫ్లవర్స్ ఏంటంటే ఎక్కువగా నైట్ టైం ఓపెన్ అవుతాయి. మార్నింగ్ అసలు వీటికి సన్లైట్ పడకుండా ఉండాలి. అలా అని చెప్పి ఇంట్లో పెడితే చచ్చిపోతాయి. ఎండలోనే నాటేసుకోవాలి. బట్ నైట్ టైం ఎక్కువగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అది కూడా ఆరెంజ్ కలర్ పూలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇది వచ్చేసి నాగరత్న క్రీపర్ అంటారు అనమాట. ఇవి కూడా మంచిగా ఆరెంజ్ కలర్ టైప్లో పూలు వస్తాయి. అది పింక్ కలర్లో వస్తాయి, అక్కడ ఉన్నాయి కదా, అలా బాల్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి అనమాట. ఈ క్రీపర్లు అన్నిటి కూడా ప్రతిదీ మీరు ఏది తీసుకున్నా 350 అలా పడుతుంది అనమాట. ఇవి వచ్చేసి హైబ్రిడ్ కస్తూరి చెట్లు, అందులో పింక్. చాలామంది ఈ పింక్కి రెడ్, దీన్ని రెడ్ అని పిలిచేస్తారు, కొంతమంది పింక్ అని పిలుస్తారు. యాక్చువల్గా ఇది డార్క్ పింక్ అనమాట, రెడ్ అని పిలుస్తూ ఉంటారు. బట్ ఇవి కూడా చాలా బాగుంటాయి. ఎక్కువగా ఇవి అడిగి తీసుకెళ్తారు. ముద్దలు కూడా ఉంటాయి వీటిల్లో. అండ్ ఇవి వచ్చేసి ఏంటి అంటే ఎవరైనా చెప్పగలరా? ఎందుకు నేను చెప్పేస్తాను. ఇవి వచ్చేసి బ్రహ్మకమలం అనమాట. వీటిలో నాటు ఉన్నాయి, హైబ్రిడ్వి ఉన్నాయి. ఇవి మ్యాక్సిమం ఇయర్లీ వన్సే పూలు పూస్తాయి, ఎక్కువగా పూయవు అనమాట. ఓన్లీ ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తాయి. చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఈ పూలు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి నాకు. ఇది ప్లాంట్ నెంబర్ 3 అనమాట. ఎక్కువగా మనకి పల్లెటూర్లలో పొలాల దగ్గర కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయి ఈ పూలు అయితే మాత్రం. ఇది ప్లాంట్ నెంబర్ 3. ఎవరికైనా తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి బోన్సాయి ఇజోరాలు అంటారు అనమాట. బోన్సాయి ఇజోరాలు అంటారు, లేదంటే నూరు వరహాలు అని పిలుస్తారు. చాలా బాగుంటాయి. తక్కువ హైట్లో ప్రతి కొమ్మ కొమ్మకి ఫ్లవరింగ్ ఉంటుంది. ప్రతి ఎక్కడైతే కొమ్మ వస్తుందో ఆ కొమ్మకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు మామూలుగా ఉంటుంది ఫ్లవరింగ్. అండ్ ఇవి వచ్చేసి ఇజోరాల్లో పెద్ద మొక్కలు అనమాట. ఇవైతే మీకు 150 రూపాయలు పడతాయి. ఇందాక మీరు చూసినవి 50 రూపాయలు, ఇవైతే 150 రూపాయలు పడతాయి. చాలా పెద్ద మొక్కలు. వీటికి కొంచెం గ్రోత్ తక్కువగా అంటే స్లోగా ఉంటుంది, బట్ చాలా బాగుంటాయి, చాలా అఫీషియల్గా ఉంటాయి. వీటిల్లో పింక్ ఉన్నాయి, వైట్ ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి మొక్కలు అయితే మాత్రం. ఇదిగోండి అసలుకి ముద్దలు ముద్దలుగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇవి వచ్చేసి మల్లె చెట్లలో ఇంకొక రకం. వీటిల్లో తీగలు ఉన్నాయి, అదేవిధంగా గుబురుగా వచ్చేటువంటి గుట్ట సైడ్ టైప్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి మొక్కలు, చాలా ఫ్రెష్గా రీసెంట్గా వచ్చాయట. ఇవన్నీ వచ్చేసి ఇంకా మందారం చెట్లు, మామూలుగా లేవు అసలు మందారం చెట్లు. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి మందారం చెట్లు అయితే మాత్రం. సూపర్ అసలు మందారం చెట్లు ఒక్కొక్కటి. ఇంకా వీటిలో ఫ్లవరింగ్ వచ్చినాయి చూపిస్తాను చూడండి. ఇదిగోండి సూపర్. ఇంకా ఫ్లవరింగ్ వచ్చినది నేను లాస్ట్ టైం వీడియోలో కూడా పెట్టినాను. వీళ్ళ దగ్గర కూడా ఆల్మోస్ట్ ఒక 30 నుంచి 35 కలర్లు అయితే ఉన్నాయంట. ప్రజెంట్ ఇంకా అన్నీ ఓపెన్ అవ్వట్లేదు, రోజు కొన్ని కొన్ని ఓపెన్ అవుతున్నాయి. సో మ్యాక్సిమం వీళ్ళ దగ్గర కూడా అన్ని రకాల కలర్లు ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇదొక రకమైన పువ్వు. అండ్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. వీళ్ళ దగ్గర దాదాపుగా ప్రజెంట్ అయితే ఒక 6-7 రకాలు ఓపెన్ అయి ఉన్నాయి. అవి కాక ఒక 30 రకాలు 45 రకాల దాకా, 30 నుంచి 45 రకాల ఫ్లవరింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్, సైజెస్, కలర్స్లో. ఇది కూడా రెడ్లో కొంచెం మీడియం సైజ్ వస్తుంది ఇది. ఇదిగోండి ఇది రెడ్లో ఇంకా చిన్న సైజు, మనకి దేవుడికి పెట్టుకోవడానికి పెట్టుకుంటారు కదా, ఆ టైప్ వస్తుంది అనమాట. అదేంటే నా మొబైల్లో కొంచెం రెడ్ కలర్ అంటేనే పెద్ద క్లారిటీ ఇవ్వట్లేదు. రెడ్ కలర్ని మాత్రం కొంచెం బ్లర్ చేసేస్తుంది ఫోను. మేబీ ఫోన్ భయపెడుతుందేమో, అదేమో బ్లడ్ అనుకునేసి.
అండ్ ఇంకా వీళ్ళ దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇది పింక్ కలర్, చాలా బాగున్నాయి. పింక్ కూడా, పింకా సారీ, ఇది రెడ్డే, మొత్తం రెడ్డే. ఇవన్నీ కూడా రెడ్ కలరే. ఇదిగోండి ఎల్లో ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది అనమాట ఎల్లో కలర్. చాలా అఫీషియల్గా చిన్న చిన్న పూలు, మీడియం సైజు. మరీ పెద్ద పెద్ద పూలు కూడా మనం ఎవరైనా తల్ల పెట్టుకోవడానికి కానీ వాటికి యూజ్ చేయరనమాట. ఇవైతే చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా గులాబీలో కూడా అంతే, గులాబీ రోజెస్లో కూడా మీడియం సైజ్ ట్రై చేయరు, కానీ పెద్ద పెద్ద సైజులు కావాలంటారు. వాటి వల్ల ఏ యూజ్ ఉండదు. వాటిని తల్ల పెట్టుకుని అక్కడికి బయటికి వెళ్ళలేరు, ఏమీ చేయలేరు. అండ్ ఇదిగోండి, ఇదొక రకం అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి, ఫ్లవరింగ్ చాలా స్పెషల్గా ఉన్నాయి ఇవి కూడా, అంటే కొంచెం వెరైటీగా ఉన్నాయి అనమాట. ఇదిగోండి, ఇది కూడా పింక్ కలర్. ఈ పింక్ కలర్ కూడా చాలా బాగుంది. అసలు చాలా నీట్గా చాలా క్లీన్గా, రెండు కళ్ళు సరిపోవట్లేదు ఈ చెట్టు చూడడానికైతే, చాలా అఫీషియల్గా ఉంది. వచ్చేసి ముద్దలు అనమాట. వీళ్ళ దగ్గర ముద్దలు అయితే మాత్రం ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది, అదేవిధంగా రెడ్ ఉంది, అదేవిధంగా ఇంకొక ఆరెంజ్లో కొంచెం మల్టీ కలర్స్లో ఉంది, రెడ్ లైట్ కలర్ ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి పింక్ కలర్ టైప్లో వస్తుంది అనమాట. డబల్ షేడ్, అంటే చెట్టు పువ్వు మీద మళ్ళీ ఇంకో పువ్వు వచ్చినట్టు ఉంటుంది అనమాట. అది కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, చూపిస్తాను కూడా నెక్స్ట్ వీడియోలో. అండ్ ఇది ఒక రకం. ఇది కూడా, ఇది వచ్చేసి రెడ్ ముద్ద అనమాట. ఇది కూడా ఇంకో 3 to 4 డేస్లో ఓపెన్ అయిపోతుంది మ్యాక్సిమం, లేదా ఒక 2 to 3 డేస్లో అయితే ఓపెన్ అయిపోతుంది. చూద్దాం మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అదంటే ఫోటో అయినా పెడతాను నేను మీకు, మన పోస్ట్లో అయితే పెట్టేస్తాను అనమాట దీంట్లో యూట్యూబ్లో. అండ్ ఇది కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. ఏంటి బ్రో ఫ్లవర్ ఫ్రూట్స్, ఫ్లవర్ ప్లాంట్లు అని చెప్పేసి ఇంకా పండ్ల మొక్కలు కూడా చూపించేస్తాను. అంటే చాలా రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి, అవి కూడా ఒక వీడియో తీస్తాను. ఎక్కువ మంది ఎవరైనా నా కింద కామెంట్ చేస్తే పండ్ల మొక్కలు చూపించండి అని చెప్పేసి మినిమం 10 కామెంట్లు వస్తే నెక్స్ట్ వీడియోలో అయితే మంచి పండ్ల మొక్కలు చూపిస్తాను మీకు. దగ్గరలో అంటే మంచి మంచి ప్లేసెస్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేసి బోగన్ విల్లా మొక్కలు, అదే కాగితాల పూలు అంటారు, మనకి పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మందారం చెట్లు అయితే మాత్రం ఏవైనా సరే మీకు 70 రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఏ చెట్టు అయినా సరే ఇక బేరాలు ఏముండవు, 70 రూపాయలు 80 రూపాయలు పడుతుందంటే యాక్చువల్గా. బట్ నా పేరు యూస్ చేసిన వాళ్ళకి, అంటే మన యాత్ర నెక్స్ట్ పేరు యూస్ చేసిన వాళ్ళకి మాత్రం 70 రూపాయలకి అయితే వస్తుంది. అది ఎవరికైనా సరే మన నేమ్ యూస్ చేస్తే మాత్రం 70 రూపాయలకి వస్తుంది, లేదా ఎవరికైనా 80 రూపాయలు పడుతుందంట. అది కూడా ఎక్కువే కదా బ్రో అంటారేమో, అది మీ ఇష్టం అంతే. ఒక్కొక్క టైప్లో ఒక్కొక్క రకంగా చెప్పాను కదా, వాళ్ళ మెయింటెనెన్స్ని బట్టి వాళ్ళ దాన్ని బట్టి ఇదిని బట్టి కాస్ట్ అనేది బేస్ చేసుకొని ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. బోగన్ విల్లాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇలాంటి మొక్కలు వేసుకోవచ్చు మనం ఇంటి దగ్గర. వీటికి ముళ్ళు కూడా ఉండదు. మనకి పల్లెటూరులో ఉండే నాటు రకాలకైతే ముళ్ళు ఎక్కువ ఉంటుంది, వీటికి ముళ్ళు కూడా ఉండదు. చాలా నీట్గా క్లీన్గా ఉంటాయి. ఇది వచ్చేసి సరస్వతి చెట్టు, హైబ్రిడ్ సరస్వతి చెట్టు అనమాట. వీటిని చాలామంది జ్యూసెస్గా వాడుకుంటారు తాగడానికి, అంటే చూర్ణం చేసుకొని తింటారు, ఇంకా వంటల్లో కూడా యూజ్ చేస్తారనమాట. చాలా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. చదువు రాని వాళ్ళకి తింటే బాగా చదువు వస్తుంది అనమాట. నేను చాలాసార్లు తినాలనుకుంటే నాకు ఇంకా రాలేదు చదువు, అది చెట్టు ప్రాబ్లం కాదులేండి, నా ప్రాబ్లము. అండ్ ఇవి వచ్చేసి దిష్టి మొక్కలు, ప్లాంట్ నెంబర్ 4 అనుకోండి మీరైతే మాత్రం. దీని పేరు కూడా నాకు కింద కామెంట్ చేయండి. అంటే ఇంటి దగ్గర ఇవి మొక్కలు ఉంటే దిష్టి తగలదంట, చాలా మంచిదంట ఈ మొక్కలు ఇంట్లో ఉండటం వల్ల. ఇంక ఇవన్నీ కూడా మారేడు చెట్లు.
చాలా బాగున్నాయి మారేడు చెట్లు అన్నీ కూడా. ఇవి వచ్చేసి నూరు వరహాలు. నూరు వరహాలు వీళ్ళ దగ్గర 4 కలర్లు ఉన్నాయి. ఇదిగోండి, పింక్, రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది అండ్ ఎల్లో, మొత్తం 4 కలర్లు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఆరెంజ్ అండ్ పక్కన ఎల్లో కూడా ఉంది. ఎల్లో కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇవన్నీ ఎల్లో అనమాట. రెడ్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు మళ్ళీ. ఇవన్నీ కూడా ఒకటి చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి ప్లాట్ నెంబర్ 5. ఇది కూడా ఎవరైనా నాకు కామెంట్ చేయండి. కొంచెం ఇది కూడా నందివర్ధనం టైప్లోనే ఉంటుందన్నమాట, రెక్క నందివర్ధనం టైప్లోనే. బట్ దీని పేరు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదే దాంతో ఇంకో పేరు డిఫరెంట్గా వస్తుంది. ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి నాకు. I flat number 5 చూద్దాం ఎవరు చేస్తారో. గోరింటాకు మ్యాక్సిమం ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా కోన్లు ఇవి వాడేసి ఈ కెమికల్స్ యూస్ చేయడం స్టార్ట్ చేశారు. కెమికల్స్ కాదు, న్యాచురల్గా ఈ గోరింటాకు యూస్ చేయడం స్టార్ట్ చేయడం అంటే చిన్నప్పుడైతే మేము విపరీతంగా పెట్టుకునే వాళ్ళం. రోజు రోజు మన ఒంట్లో వేడి మొత్తం లాగేస్తుంది అనమాట. చాలా మంచిది ఆరోగ్యానికి. ఆ కెమికల్స్ యూస్ చేయడం కంటే కూడా ఈ ఆర్గానిక్ గోరింటాకు యూస్ చేయడానికి ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి. అండ్ మీరు ఇందాక చూసింది నందివర్ధనం 60 రూపాయలు. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే టికోమా బ్లూ అంటారు. ఇవి కూడా అంతే 80 రూపాయలు పడుతుందంట ఒక్కొక్క మొక్క అయితే మాత్రం. టికోమా బ్లూ దీని పేరు. ఇంకా మనకి వీటిలో టికోమా రెడ్ ఉంటుంది, టికోమా ఎల్లో ఉంటుంది. ఇది కూడా టికోమా ఎల్లో అంటారు, దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది. చాలా డిఫరెంట్ పేర్లు ఉన్నాయన్నమాట. మీకు ఇక్కడ టికోమా రెడ్ కూడా ఉంటుంది అనమాట. ఇది కూడా చూపిస్తాను మీకు. అదిగోండి ఇక్కడ చూడండి, టికోమా రెడ్ అయితే పూలు వస్తున్నాయి, ఇప్పుడే ఓపెన్ అవుతున్నాయి అనమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి శంకు పూలు. ఈ శంకు పూలు కూడా చాలా మంచిది ఇంట్లో ఉండడం వల్ల. అంటే దేవుడికి పెట్టుకోవాలని కూడా అనుకుంటారు, శివుడికి ఎక్కువ ఇష్టం అని చెప్పేసి. అంటే చాలా మంచిగా ఫ్లవరింగ్ వస్తుంది. దీంట్లో వైట్ ఉంటుంది, ఇది ఉంటుంది. ఇదైతే మీకు 80 రూపాయలు అయితే పడుతుంది అనమాట మొక్క అయితే. అండ్ ఇది వచ్చేసి ఆలమండ క్రేపర్ అనమాట. ఇవి కూడా వచ్చేసి మీకు వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే పర్పుల్ కలర్ అయితే ఉందన్నమాట. ఇంకా పర్పుల్ ఉంటుంది, పింక్ ఉంటుంది, చాలా కలర్లు ఉంటాయి. ఇది వచ్చేసి ప్లాంట్ నెంబర్ 6. మీరు ఎవరైనా నాకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. దీని పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీని పేరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. మంచి రెడ్ కలర్ పూలు వస్తూ ఉంటాయి అనమాట. ప్లాంట్ నెంబర్ 6 ఇది. నాకు ఎవరికైనా తెలుసుంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా ఉన్నాయి కొన్ని చిన్న చిన్న మొక్కలు, అవి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. అండ్ ఇవి వచ్చేసి పెన్నానస్ అంటారు అనమాట. వీటిని వచ్చేసి బార్డర్స్లో వేసుకున్నారంటే చాలా మంచిగా స్ప్రెడ్ అయ్యి ఒక మీ ఇంటికే ఒక కలెక్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి గోవర్ధన్ చెట్లు, వైట్ ముద్దల్లాగా వచ్చేసి మంచి స్మెల్లింగ్తో వస్తాయి. ఇదైతే మీకు కూడా 60 రూపాయలు పడుతుంది ఒక్కొక్క మొక్క. అండ్ ఇదిగోండి ఇది వచ్చేసి ఇన్సులిన్ ప్లాంట్, అదే షుగర్ ప్లాంట్ అంటారు అనమాట. దీన్ని తిన్న వాళ్ళు తింటూ ఉంటారు జ్యూస్ చేసుకున్న ఇలా. సో ఇదనమాట మన వీడియో అయితే మాత్రం. వీడియో నచ్చితే మీరు ఇప్పుడే కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి చూడండి ఇవన్నీ కూడా. వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం అసలు మర్చిపోద్దు మీకు నచ్చిన మొక్కలు. అండ్ వేరే డీటెయిల్స్ కింద ఇస్తాను. మీకు నచ్చిన వాళ్ళు అయితే మాత్రం కావాల్సిన వాళ్ళు వాళ్ళకి డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటిల్ then next మీకు ఏ వీడియో కావాలో నాకు కింద కామెంట్ చేయండి. Until then bye bye.